కడప జిల్లా జమ్మలమడుగులోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల మైదానంలో మూడో రోజు జాతీయ స్థాయి బాలికల వాలీబాల్ పోటీలు హోరాహోరీగా సాగాయి. పోటీల సందర్భంగా బుధవారం రాత్రి నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత హాజరై వాలీబాల్ ఆడి సందడి చేశారు. అనంతరం క్యాంప్ ఫైర్ను వెలిగించారు. కూటమి ప్రభుత్వం విద్యతో సమానంగా క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి సవిత తెలిపారు. జమ్మలమడుగులో ఇంత ఘనంగా వాలీబాల్ పోటీలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. మన క్రీడాకారులు క్రికెటర్ శ్రీచరణిలా అంతర్జాతీయ స్థాయిలో ఆడి రాష్ట్రానికి, దేశానికి పేరు తేవాలని ఆకాంక్షించారు. క్యాంప్ ఫైర్ ఆవరణంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి.
With your family cooperation,
ఎంతో చక్కగా ఫ్రెండ్లీ మ్యాచ్ జరుగుతుంది శ్రీలంక అండ్ రాజస్థాన్ మధ్య.
because of your support, who made this event in this grand manner. Once again, heartfelt thanks to you, sir. ధన్యవాదాలు సుమాంజలి సార్. మీ యొక్క మీ యొక్క సోదరుడు తనయుడి యొక్క.